సాధనలో తన కీలక పాత్ర పోషించి ఈనాడు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో రోడ్లు భవనాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు రఘువీర్ గారు, గౌరవ శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, అదేవిధంగా జేవీర్ గారు, మరి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, వీరేశం గారు, బిఎల్ఆర్, దాని తర్వాత మన శంకర్ నాయక్ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, యాదగిరి భువనగిరి కలెక్టర్ హనుమంతరావు గారు, యాదగిరి గుట్ట రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి శాఖలతో పాటుగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు సంబంధించి పర్యవేక్షించేటువంటి తాటి ఈత వనానికి సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడ్డ తర్వాత మూడు ప్రధాన అంశాలకు సంబంధించి విద్య, ఈరోజు central of centre of excellence schools వల్ల ఐదు వందల ఎనభై మార్కులు వస్తే కూడా సీటు దొరకనంత కాంపిటీషన్ పెరిగింది. దానికి కారణం పాఠశాలల ప్రారంభం నాడే వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కలిగజేసేటువంటి పాఠ్య పుస్తకాలు, డ్రెస్సులు అటువంటి అన్ని ఇవ్వడంతో పాటుగా నాణ్యమైనటువంటి ఫుడ్ను కూడా మెనూ ఛార్జెస్ పెంచించేటువంటి సందర్భంలో కూడా ప్రభుత్వం విద్య పట్ల, ముఖ్యంగా సంక్షేమ విద్య పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత తీసుకుంది. కాబట్టి అది ఒకటి. రెండోది బీసీ వెల్ఫేర్కి సంబంధించినటువంటి విషయాలు కూడా పిల్లలు ఈరోజు మళ్ళీ సంఖ్య పెరుగుతున్నటువంటి సందర్భం కానీ, దాంతోపాటుగా గీతా కార్మికుల రక్షణకు సంబంధించిన తాటి ఈత వనంతో పాటుగా ఆర్టీసీ ఆర్టీసీ పరంగా మారుతున్న కాలానికి అనుగుణంగా ఎలక్ట్రికల్ బస్సులను తీసుకొస్తూ ప్రతి గ్రామీణ ప్రాంతానికి బస్సు సౌకర్యం మెరుగుపరచాలనే ఆలోచనతో ముందుకు పోయే సందర్భంగా ఈవీ బస్సులను తీసుకొస్తూ మరి పదిహేను సంవత్సరాలు పైబడ్డ బస్సులలో కూడా మార్పులు చేస్తూ పది సంవత్సరాల తర్వాత ఆర్టీసీ కొత్త బస్సులు కొనుగోలు చేస్తూ కొత్త ఉద్యోగాలను ఇస్తూ ప్రభుత్వం తెచ్చిన మహాలక్ష్మి పథకం ద్వారా దాదాపు రెండు వందల కోట్ల మహిళల ట్రిప్పులు ఆరు వేల కోట్ల పైన విలువ కలిగేటి చేయడం ద్వారా ఆర్టీసీ నష్టాల నుంచి లాభాల బాటలో వస్తున్నటువంటి సందర్భంగా ఆర్టీసీ యొక్క ప్రగతి జిల్లాల గౌరవ శాసనసభ్యులు అడుగుతున్నటువంటి కొన్ని నూతన బస్సుల ఏర్పాట్లు, నూతన రూట్లలో బస్సులు నడిపే అంశం కావచ్చు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తర్వాత ఇప్పుడే ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్ మనం ఫౌండేషన్ వేసుకున్నాం. దీని ద్వారా వెహికల్ ఫిట్నెస్ అంతా కూడా మనిషి ఒకసారి సిటీ స్కాన్ చేసుకుంటే శారీరకంగా ఉన్నటువంటి ఇబ్బంది అన్నీ కూడా మనకు రిపోర్ట్ వస్తుందో, ఒక వెహికల్ ఆ యొక్క టెస్టింగ్ సెంటర్కి వెళ్తే అన్ని రకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో బస్సుకు సంబంధించిన ఏ వాహనానికి సంబంధించిన అయినా ఫిట్నెస్ వివరాలు వస్తాయి. ఫిట్నెస్ ఉంటే మాత్రమే రోడ్డు మీదకి బస్సు ఎక్కేటువంటి ఉంటుంది. మాన్యువల్ స్థానంలో కూడా ఆ విధంగా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోవడం జరుగుతోంది. ఇందుకు సంబంధించి మరి గౌరవ కలెక్టర్ గారు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన దాని మీద మరి మాట్లాడాల్సిందిగా నేను ఈ సందర్భంగా కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.